సృష్టిని కనిపెట్టింది ఎవరండి?
కనిపెట్టింది కాదు, సృష్టించింది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
సృష్టించింది ఎవరు? అంటే ఆయనే ఏ, సృష్టికర్త.
సృష్టికర్త. ఉమ్. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అని యోహాను సువార్తలో రాయబడింది.
అంటే మరి ఈ ఈ సృష్టిని మొత్తం సృష్టించింది యేసుప్రభు మీరు నమ్ముతున్నారు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నమ్మడు కాదు, బైబిల్లో చెప్పబడింది.
ఆ, అప్పుడు ఆయన యేసుప్రభు క్రైస్తవానికి చెందిన ఆయనే కదా.
క్రైస్తవుడు అంటే క్రీస్తును అనుసరించేవాడు అని.
ఆ, ఇప్పుడు ఆయన ఇప్పుడు యేసుప్రభు అంటే క్రిస్టియన్స్ అనే ఆరాధించే వ్యక్తి అనే కదా, మీరు దేవుడుగా అంటున్నారు కదా.
అవును, దేవుడు.
మరి ఇప్పుడు అదే ఆయన సృష్టి, ఈ లోకాన్ని మొత్తం సృష్టించింది యేసుప్రభు అయితే అందరిని క్రైస్తవులుగానే సృష్టించవచ్చు కదా.
ఉమ్.
హిందువులు ముస్లింలకు ఎందుకు సృష్టించాడు? ఎన్నో కులాలు ఉన్నాయి, వాళ్ళందరిని ఎందుకు అలాగలాగా సృష్టించాడు?
ఉమ్. అంటే భానుమూర్తి గారు, మీరు అడిగినటువంటి పరిశ ప్రశ్నలో ఆ ఇమ్మెచ్యూరిటీ ఫస్ట్ మీకు చెప్తాను.
ఆ, ఆ, ఆ. అంటే ఇన్మెచ్యూరిటీ అంటే నేను అడిగిందంటే లాజిక్ ఉంది సార్.
ఇమ్మె మరలా మధ్యలోకి వస్తాను, మీ లాజిక్ లోనే నేను చెప్తున్నాను, వినండి.
ఇప్పుడు మీరు మీరు ఇదిగోండి, ఇప్పుడు మా కెమెరామెన్ ధనంజయ్, నువ్వు ఏ కాస్ట్, ఏ కులం? హిందువేగా? నువ్వు హిందువేగా? ఎందుకని వీళ్ళిద్దరిని క్రైస్తవులుగా కూడా ఎందుకు సృష్టించలేదు, హిందువులకు ఎందుకు సృష్టించాడు?
ఓకే, ప్రశ్న అయిపోయిందా? సమాధానం చెప్పొచ్చా?
అయిపోయింది, చెప్పండి. ఉమ్,
ఈ ప్రశ్నలో ఎంత ఇమ్మెచ్యూరిటీ ఉందంటే, ఈ మధ్య రాధా మనోహర్ దాస్ అనే ఒక అరమెదడు వ్యక్తి తిరుగుతున్నాడు సమాజంలో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ వ్యక్తి కూడా ఇదే కండిషన్ పెట్టుకున్నాడు. నాతో ఎవరైనా డిబేట్ చేయాలంటే ఒక ఒక టిష్యూ పేపర్ లాంటి ఒకటి తయారు చేసుకున్నాడు.
ఒక ఇరవై ఆరు ప్రశ్నలు.
ఇరవై ఆరు ప్రశ్నలని టిష్యూ పేపర్ కూడా పనికిరాని ఒక దాన్ని వేసుకు వేసుకుని తిరుగుతున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో ఒక కండిషన్ ఏంటంటే, వాడు పుట్టు క్రైస్తవుడు అయి ఉండాలి అని కండిషన్ పెట్టుకున్నాడు.
ఉమ్.
ఏంటంట, వాడు పుట్టు పుట్టు క్రైస్తవుడై ఉండాలంట.
పుట్టు క్రైస్తవుడు. ఉమ్,
పుట్టు క్రైస్తవుడు. నా చిన్నతనంలో ఒక విషయాన్ని వినేవాడిని.
ఉమ్,
మీరు కోటీశ్వరులు కావాలంటే నేను ఒక మంత్రాన్ని చెబుతాను, అయితే ఆ మంత్రం ఫలించాలంటే మీరు ఏం చేయాలంటే, తోకలేనటువంటి కోడి పెట్టను, కదలని నీళ్ళలో కదలని బావిలో నీళ్లను తీసుకుని వస్తే నేను మీకు ఆ మంత్రాన్ని ఉపదేశిస్తారు, కోటీశ్వరులు అవుతారు అని చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తోకలేని కోడి పెట్ట ఎక్కడ ఉంటది? ఉండదు కదా.
ఉమ్.
తర్వాత కదలని బావి, కదలని బావిలో నీళ్లు, నీళ్లు కదలవా?
కదులుతాయిగా.
అంటే ఇలాంటి సాధ్యంగా అనేటువంటి కండిషన్లు పెడితే ఆ నీళ్లు తెచ్చింది లేదు, ఈ కోడిని తెచ్చింది లేదు, వీడు కోటీశ్వరుడు చేసింది లేదు.
ఉమ్,
కాబట్టి వీడు ఎప్పటికీ ఆ మంత్రం వీడి దగ్గర ఉండిపోతారు అనమాట.
ఉమ్,
అలా ఏంటంటే పుట్టు క్రైస్తవుడు ఉంటే నేను డిబేట్ చేస్తాననేటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఉమ్,
క్రైస్తవుడు అంటే పుడితే క్రైస్తవుడు కాదు, రెండవ మారు పుడితే క్రైస్తవుడు అవుతాడు.
ఉమ్, ఉమ్,
మొదటిసారి పుట్టినప్పుడు క్రైస్తవుడు కాదు, రెండవ మారు పుడితే, పైనుండి పుడితే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ ప్రభు యేసుక్రీస్తు అంటే కాదు, నీకొదేము అంటాడు కదా, క్రొత్తగా జన్మించిన వాడిని క్రైస్తవుడు అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మొదట పుట్టినవాడు క్రైస్తవుడు అనరు. మీరేమంటున్నారు? యేసు ప్రభు ఎందుకు అందరిని క్రైస్తవులుగా పుట్టించలేదు? క్రైస్తవుడికి ఎవడు పుట్టడు?
మరి ఇందులో నేను అడిగినటువంటి ప్రశ్న ఇన్మెచ్యూరిటీ ఎక్కడుంది?
ఇప్పుడు చెప్తాను వినండి.
ఉమ్,
క్రైస్తవులుగా పుట్టించలేదు యేసు ప్రభు అంటున్నారు కదా, అసలు క్రైస్తవులుగా పుట్టరు ఎవరు అనేది బైబిల్ చెప్పింది.
ఉమ్,
రెండవసారి పుట్టినవాడు క్రైస్తవుడు అనే అనే వ్యక్తి క్రైస్తవుడు రెండవసారి పుట్టాలి.
ఉమ్.
ఇది వినండి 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 ఆ వెరీ గుడ్, అక్కడికి వస్తున్నా.
అంటే రెండోసారి ఎలా పుట్టాలి? ఎలా పుట్టాలి సార్? ఉమ్,
రెండవసారి ఎలా పుట్టాలంటే బాప్తిస్ము ద్వారా పుట్టాలి, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా పుట్టాలి.
ఉమ్,
ఇలా పుట్టినప్పుడు క్రైస్తవుడు అవుతాడు.
ఉమ్,
ఇది ఎప్పుడు జరుగుతుంది? మొదట ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి సువార్త ప్రకటన జరగాలి.
మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని ప్రభు అయిన యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి నేనేం చేస్తున్నాను ఇప్పుడు ఇక్కడ చెప్పినటువంటి ఆ వ్యక్తి కానీ ఈ వ్యక్తి కానీ మీకు కానీ నేనేం చెప్తున్నాను అంటే, అంటే ఈ క్రైస్తవులు ఏం చెప్తున్నారు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రక్షకుడు, మీ పాపాలను క్షమించేది ఆయనే, మీ పాపాల కోసం ప్రాణం పెట్టింది ఆయనే, ఆయన అంగీకరిస్తే రక్షణ, లేకపోతే శిక్ష అని చెబుతున్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దాన్ని నమ్మి అవును నేను పాపిని, ఆయన నా కోసం శిలువలో ప్రాణం పెట్టాను నమ్మి బాప్తీసం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించబడినప్పుడు ఇప్పుడు మీరు క్రైస్తవులు అవుతారు.
ఉమ్, ఉమ్,
కానీ మీరేమడిగారు? మీరు కానీ రాధామనోహర్ దాస్ కానీ ఇలాంటి వాళ్ళు ఏమడుగుతున్నారు? పుట్టు క్రైస్తవుడు అయి ఉండాలి.
ఉమ్,
అసలు పుట్టు క్రైస్తవుడు అనే అది లేదు బైబిల్లో, అది లేదు బైబిల్లో.
ఉమ్, ఉమ్.
రూపాంతరం అంటే అర్థం ఏమని? రూపాంతరం అంటే అర్థం ఏంటంటే అంతకుముందు ఉన్నటువంటి రూపానికి భిన్నమైనటువంటి రూపం వచ్చేదాన్ని రూపాంతరం అంటారు.
అంటే ఉమ్, ఉమ్. దానికంటే మీకు ఆ, ఉమ్,
క్రైస్తవుడు అంటే ఏంటంటే అంతకంటే ముందు తాను పాపి అని ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించడం ద్వారా తాను ప్రభు అయిన యేసుక్రీస్తు బిడ్డగా పరిశుద్ధంగా మారాడు.
ఉమ్,
ఇది రూపాంతరం. ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఎక్కడ జరుగుతుంది అంటే బాప్తిసం ద్వారా జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పుట్టు క్రైస్తవులు ఉండరు.